ధ్యానం చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ యొక్క ప్రశస్తమైనటువంటి సమయంలో కొద్ది నిమిషాలు లేఖన భాగాలు ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచండి. ఆయన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, వాక్యం మాకు మేలుకరంగా ఉండునట్లు సహాయం చేయమని తండ్రి, మీ సన్నిధిలో ఇంకనూ మేము బలపరచబడినట్లు కృప చూపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మంచిది. మరి ఈరోజు సిద్ధపాటు కూడికలో మనం అందరం కూడా ఇలాగా అందరం కలిసి ఆరాధించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుని పేరట ఇద్దరు లేక ముగ్గురు కూడిన చోట ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధి ఉంటుంది. ఈ రోజున సిద్ధపాటు సందర్భంగా మరి శనివారం ఆన్లైన్ ప్రేయర్తో పాటు మరి బల్లలో కూడా పాల్గొనే ఒక గొప్ప అవకాశం మనందరికీ దేవుడు అనుగ్రహించాడు. చాలా మంది బల్ల విషయంకి వచ్చినప్పుడు చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. కానీ చాలా సంఘాల్లో ఆ యొక్క బల్ల విషయంకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, చాలా మంది ఒక పద్ధతి ప్రకారంగా దేవుని వాక్యానుసారంగా లోబడి వారిని వారిని సరి చేసుకొని బల్లకి సిద్ధపడతా ఉంటారు. కొన్ని చోట్ల చూసినప్పుడు ఆ సిద్ధపాటు అనేది కనిపించదు. యథావిధిగా ఏదో కాలక్రమేణా జరుగుతున్నట్లుగా వెళ్ళిపోతుంది. కానీ బల్ల కార్యక్రమానికి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి విధి ఉన్నది. దాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రతి సమయంలో కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడతా ఉంటాడు. అలాగే ఈ సందర్భంలో కూడా మరి ఈ యొక్క బల్లలో పాల్గొనేటువంటి మనము ఎంత సిద్ధపడి ఉన్నాము అనేది ఎవరి వ్యక్తిగతంగా వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చూసే వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు. వారు వ్యక్తిగతంగా ఎంత సిద్ధపడ్డారు అనే విషయము ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళకి తెలుస్తుంది. రెండోదిగా దేవుడు వారి హృదయాలను చూస్తాడు. కనుక ఈరోజు మరి బల్ల తీసుకున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క విధి విధానం ఎలా ఉంటుంది, వారిలో మార్పు ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఆలోచించవలసినటువంటి విషయం. అయితే ఈ సందర్భంలో ఒక మాటను మనం చదువుకుందాం. కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో 26వ వచనాన్ని ఒకసారి మనం చదువుతాం.
మీరు ఈ రొట్టెను తిని
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఈ పాత్రలోనిది తాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఎవరైతే బల్లలో చేవేస్తున్నారో, ఎవరైతే ఈ దేవుని యొక్క శరీర రక్తాలను తీసుకుంటున్నారో వారి తర్వాత పని ఏంటంటే ఆయన మరణాన్ని ప్రకటించడం.
కనుక రొట్టె తీసుకున్నటువంటి వారు ఎంతమంది దేవుని గురించి ప్రకటిస్తున్నారు అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కనుక ఇది చాలా మనము ఉన్నతంగా మనం దీన్ని తీసుకోవాలి. ఈ ఉన్నతంగా మనం తీసుకున్నప్పుడే మనం ప్రకటించగలుగుతాం. రొట్టె తీసుకున్న వారి యొక్క బాధ్యత ఏంటంటే క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలను రాకడలను ప్రకటించవలసినటువంటి బాధ్యత రొట్టె తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. రొట్టె తీసుకుని ఇంటికి వెళ్ళిపోవటం కాదు, రొట్టె ఆశీర్వాదం కోసం కాదు, రొట్టె మనకేదో మేలు జరుగుతుందని కాదు. రొట్టె దేనికంటే రొట్టెలో బల్లలో చేవేసి రొట్టె తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతను తీసుకుంటున్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఆలోచించారు. బాధ్యత ఏంటంటే దేవుణ్ణి ప్రకటించడమే మన బాధ్యత. ఎక్కడ ప్రకటించాలి? మన ఇరుగు పొరుగు వారి కోసం, మన కుటుంబ సభ్యుల కోసం మనం ప్రకటించే వారుగా ఉండాలి. ఇక్కడ మన వ్యక్తిగతమైనటువంటి సాక్ష్యం సరిగ్గా లేకపోతే మనం చెప్పే మాట కూడా ఎవరు కూడా వినరు. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైనది. అందుకని ప్రతి మనిషి కూడా మార్పు చెంది, ఎప్పుడైతే మార్పు చెందిన తర్వాత, వారు బాప్తిసం పొందిన తర్వాత, రక్షణ తీసుకున్న తర్వాత వారి క్రమాన్ని తప్పకుండా దేవుని సన్నిధిలో నిలుస్తూ ప్రతి ఆదివారం కావచ్చు, ప్రతి నెల కావచ్చు, ప్రతి రోజు కావచ్చు, దేవుని బలలో చేవేస్తూ దేవుని కొరకు మనం ప్రయాణం చేస్తున్నాం. మనం అందరం కూడా ఒక బాధ్యత ఉంది. అదేంటంటే క్రీస్తు గురించి ప్రకటించవలసినటువంటి బాధ్యత. ఒక రోజునంట ఇలాగే క్రీస్తు గురించి ఒక పెద్ద సెమినార్ కండక్ట్ చేశారంట. ఈ సెమినార్ పెట్టినప్పుడు అందరిని చాలా మందిని కూడా గ్యాదర్ చేశారు. చాలా మందిని గ్యాదర్ చేసి వారిని అడుగుతున్నారు, ఎలాగ మనం ప్రకటించాలి, ఎలాగ మనం ప్రకటించాలంటే చాలా మంది చాలా విషయాలు చెప్పారు. ఒక ఆయన లేచి అన్నాడు, మనం పెద్ద పెద్ద మీటింగ్లు పెడదామంటే దాని ద్వారా దేవుని సువార్త ప్రకటించబడుతున్నారు. ఇంకొక ఆయన ఏమన్నాడంటే, అలా కాదంటే మనము చక్కగా గ్రూప్ మీటింగ్ లాగా పెట్టాలి అని అంటున్నాడు. ఇంకొక ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన కరపత్రాలు పంచుదాం అంటున్నాడు. ఇంకొక ఆయన ఏం చెప్పాడంటే, మైక్ సెట్ తో మనం అందరం కూడా వీధి వీధి తిరిగి దేవుని ప్రకటిద్దాం అన్నాడు. అయితే వెనక సైడ్ లో కూర్చున్న ఒక వ్యక్తి ఏం మాట్లాడకుండా వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా వింటా ఉన్నాడు. ఈ లోపల ఈ ప్రసంగించేటటువంటి సేవకుడు ఏమన్నాడంటే, బ్రదర్ గారు మీరేం మాట్లాడుతున్నా, మీరేం చెప్పదలుచుకున్నారని చెప్పేసి అడిగాడు. అడగగానే ఆ బ్రదర్ గారు చెప్పిన మాట చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏంటో తెలుసా? ఒక మంచి క్రైస్తవ కుటుంబాన్ని తీసుకెళ్లి దేవుడు ఎరగని వారి కుటుంబాల మధ్యలో పెడితే వారి యొక్క మాదిరిని చూసి చాలా మంది దేవుని తెలుసుకుంటారు అన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ప్రకటించేదానికంటే, మైకులు పెట్టేదానికంటే, పంచేదానికంటే కూడా ఇక్కడ మనకు అవసరమైనది ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి జీవితం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. క్రీస్తు యొక్క బిడ్డలుగా మనము సాక్ష్యం పొందుకోవాలి. వ్యక్తిగత సాక్ష్యం లేకుండా మనం ఎంత ప్రకటన చేసినా కూడా అది వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే ఉండదు, చాలా తక్కువ. బలవంతంగా మనము ఎంత చెప్పినా కూడా వాళ్ళు మనం అర్థం చేసుకోవాలంటే మన వ్యక్తిగత సాక్ష్యం అనేది చాలా ముఖ్యం. ఒక సేవకుడిగా నేను బోధిస్తున్నప్పుడు నేను చాలా గొప్పవాడిని, నేను చాలా మర్యాదస్తుడిని అని నేను ఎన్ని 100 మాటలు చెప్పొచ్చు కాక నా సాక్ష్యం నా భార్య ఇంటి దగ్గర చెప్పాలి. నేను లేని టైంలో వెళ్ళి నా భార్యని మీద అడగాలి. ఏమడగాలి? పాస్టర్ గారు ఇంత బాగా చెప్తున్నారు, పాస్టర్ గారు అసలు ఆయన సాక్ష్యం ఏంటి అని చెప్పేసి ఎవరో పర్ఫెక్ట్ గా చెప్తారంటే ఇంట్లో ఉన్న భార్యే కరెక్ట్ గా చెప్తుంది, లేకపోతే అక్కడ ఉన్న చుట్టుపక్కల వారే వారి సాక్ష్యాన్ని పర్ఫెక్ట్ గా చెప్తారు. ఏది ఏమైనా సరే ఈ రోజున దేవుని యొక్క లేఖనం మనం ముందు పెట్టుకొని దేవుని సన్నిధిలో మనం ఎలాగా ఈ రోజున మన కళ్ళ ముందు ఒక వ్యక్తిని దేవుడు తీసుకొస్తున్నాడు. ఏంటంటే ఎలాంటి మాదిరికరమైనటువంటి జీవితం జీవించాలి. ఈ రొట్టెలో చేవేసే వాళ్ళు, లేకపోతే బల్ల తీసుకునే వాళ్ళు, ప్రభు బల్లలో పాల్గొనే వాళ్ళు, లేకపోతే క్రైస్తవులుగా పిలువబడేటటువంటి వారు, వారి మాదిరి ఏంటంటే మనం చూసినట్లయితే ఇక్కడ ఒకసారి ఆది కాండంలో 32వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము 32వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
అందుకు మోషే, ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పొమ్మనిగా.
32వ అధ్యాయం. తెల్లవారుచున్నది కనుక నన్ను పొమ్మనగా పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీనను.
అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను పోనీయననెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనపడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు యాకోబు.
యాకోబు.
యాకోబు దేవునితో ఆ రాత్రంతా కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు, ఆన్లైన్ ప్రేయర్ లో ఆయన ఉన్నప్పుడు, దేవునితో ఆయన కూర్చొని ప్రార్థన చేస్తున్న టైంలో ఎంతసేపటికి కూడా మరి ఆ యొక్క ప్రార్థన వారు తెగేటటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. కంటిన్యూషన్ గా ప్రేయర్ జరుగుతాను. ఇలా ప్రేయర్ జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా ఇక్కడ ఏమంటున్నాడు?
అతడు నీవు నన్ను
నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను పోనివ్వను అన్నాడు.
నేను పోయేదను.
అంటే ఎవరైతే బల తీసుకున్నారో, ఎవరైతే రక్షణ పొంది దేవుని యొక్క క్రీస్తు శరీరాలను తీసుకుంటున్నారో ఆ బిడ్డలకు ఉండవలసినటువంటి మొట్టమొదటి మాదిరి ఏంటంటే ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాదిరి ఉన్నది. యాకోబు తన జీవితంలో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం పొందేంత వరకు కూడా అక్కడి నుంచి ఆయన వెళ్ళినట్లుగా అక్కడ కనిపించట్లేదు. దేవుని బిడ్డలారా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను నేను పోనిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఈరోజు దేవుని నిలబెట్టగలిగేటటువంటి ఒక ప్రార్థన, దేవుని మన ముందు వెళ్ళనివ్వకుండా చేయగలిగినటువంటి ప్రార్థన మనకు అవసరమైనది. తాటేకు చప్పుడు లాంటి ఒక ప్రార్థన, అవసరాలు తీసుకునేటటువంటి ఒక ప్రార్థన, ప్రార్థనకు ముందు ఒక రకంగా, ప్రార్థన తర్వాత ఒక రకంగా మన జీవితాలు అనేవి ఉండకూడదు. ఏంటంటే ఒక మాదిరికరమైనటువంటి ప్రార్థన ఉండాలి. ఏంటి? దేవుని నుంచి పొందుకునేటంత వరకు కూడా ఏ అంశం మీద అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయాలు అయితే ప్రభు దగ్గర నువ్వు పెడుతున్నావో అవి పొందుకునేంత వరకు కూడా నువ్వు ప్రార్థనలో నుంచి లేచే పరిస్థితి నీకు ఉండకూడదు. ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను ఇక్కడ నుంచి నేను పోనివ్వను అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఒక మాట చెప్తాం, దేవుడు అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి ఎంత సమయం పట్టిందండి? యాకోబు దగ్గర నుంచి ఒక చిటిక చాలు, ఒక చిటిక సెకండ్ లో అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ యాకోబు చేసినటువంటి ప్రార్థన అక్కడ నుంచి దేవుని సన్నిధిని కదలని లేకుండా చేసింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే నువ్వు చేసేటటువంటి ప్రార్థన బట్టి దేవుని యొక్క సన్నిధి అక్కడి నుంచి వెళ్ళకోకుండా నిలబడినట్లుగా నీ ప్రార్థన అనేది మనకు మాదిరిగా ఉండాలి. అలవాటు ప్రార్థనగా కాదు, ఆచార ప్రార్థనగా కాదు, వ్యక్తిగతమైన దేవునితో మనము మంచి సంబంధం కలిగినటువంటి చక్కని ప్రార్థన మనకు అవసరమైనది. రెండో విషయాన్ని కనుక చూస్తే 27వ వచనంలో ఒక మాట మనకు కనపడుతున్న మాట చూద్దాం.
ఆయన నీ పేరేమని అడుగుగా
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను.
అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితో
అప్పుడు ఆయన నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు అన్నారు.
మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలు.
మన పాస్టర్ గారి పేరేంటి?
గాని ఇశ్రాయేలు.
ఇస్రాయేల్ గారు. ఇస్రాయేల్ అనే పేరుకి అర్థం ఏంటంటే మనుషులతో పోరాడి గెలిచిన వాడు మరియు దేవునితో కూడా పోరాడి గెలిచిన వాడు. ఇది ఎవరిచ్చిన పేరు? ఇది దేవుడిచ్చినటువంటి పేరు. ఇక్కడ ఏంటంటే యాకోబు తన జీవితంలో మనం చూసినటువంటిది ఏంటంటే పేరు మాదిరిగా కనపడతా ఉంది. అంతకుముందు యాకోబు తన జీవితం, యాకోబు అనగా దాని నామాంతరం ఏమని పిలుస్తారంటే మోసగాడు అని పిలుస్తారు. ఇప్పుడు యాకోబు మోసం చేశాడు, వాళ్ళ అమ్మ మోసం చేసిందా? ఏమండి, తల్లి. అంటే ఆ వెళ్ళినటువంటి మార్గం, వెళ్ళినటువంటి మార్గం కరెక్ట్ కాదు. కాబట్టి ఆ తల్లి చేసినటువంటి పనిని బట్టి ఈయనకేమని పేరు పడిందో తెలుసా? లోకం అంతా మోసగాడు అని పేరు పడింది. లోకం అంతా కూడా మోసగాడు మోసగాడు అంటే దేవుని సన్నిధిలో. అందుకని చూడండి, ఆయన వెళ్ళిన చోటల్లో కూడా మోసగించబడ్డాడు. కానీ తిరిగి దేవుడు పిలిచిన తర్వాత దేవుని సన్నిధిలో యబ్బోకు రేవు దగ్గర తన చరిత్రను మార్చుకోగలిగినటువంటి గొప్ప వ్యక్తిగా అక్కడ మనకు కనబడుతున్నాడు. అందుకని తన పేరు కూడా చాలా మాదిరి. ఈ రోజు మనం పేర్లు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దైవజనులతో ప్రార్థన చేయించుకుని పేర్లు పెట్టుకోవాలి. టిప్సీ టాప్సీ అని, అలా ఇలాగా కుక్క పిల్లల పేర్లు, ఇట్లాంటి పిల్లి పిల్లల పేర్లు పిల్లలకి పెట్టకూడదు. ఒక స్వచ్ఛమైనటువంటి ఒక చక్కని పేర్లు పిల్లలు పిలిచేటటువంటి పేర్లు, ఆత్మీయంగా ఉండేవి, ఆత్మీయ మర్మాలు కలిగినటువంటి పేర్లు పిల్లలకు పెట్టుకోవాలి. అప్పుడేంటంటే అది దీవెనకరంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో చూసారా, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు నీ పేరేంటని అడిగితే ఆయన టక్కని చెప్పేశాడు, నా పేరు యాకోబు అండి అన్నాడు. యాకోబు అంటే ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు యాకోబుగా జీవించావు, కానీ నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు కనుక ఈ రోజు నుంచి నీ పేరు ఇశ్రాయేలే అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పోరాడి గెలిచిన వాడిగా నీ పేరు ఉండాలి. ఏ విషయాల్లో? జనాల మీద పోరాటాలు కాదు మనకు కావాల్సింది, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో నీ మీద పాప నియమం ఏదైతే నీ మీద దాడి చేస్తుందో ఆ పాప నియమాన్ని దాటుకొని ఆ పాపాన్ని అంటుకోకుండా, లోకం నీకు అంటకుండా, లోకరీతిలో ఉన్నవి నీ జోలికి రాకుండా నీ పేరు మార్చబడినదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. ఎందుకంటే నీ పేరు పెట్టి పిలిచేటటువంటి దేవుడు, పేరు పెట్టి పిలుస్తాడు దేవుడు. ఏ పేరైతే నిన్ను రక్షణలో పెట్టారో ఆ పేరు పెట్టి దేవుడు పిలుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మారిన మనిషి యొక్క సాక్ష్యంలో పేరు కూడా ఒక మాదిరి ఉంది. మనకు మన గ్రామాల్లో ఎంత మంచి పేరు ఉంటుంది అనేది మన ఊర్లోకి వెళ్తే మనకు తెలుస్తుంది కదండి. కనుక ఆ పేరును కూడా చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. చాలా మంది అంటారు, మా తండ్రి గారు మా తల్లి గారు మమ్మల్ని ఇలా చక్కగా పెంచారండి, వాళ్ళ పేరును మేము కాపాడాలంటే మేము కూడా చాలా జాగ్రత్తగా జీవించాలి. తల్లిదండ్రుల పేరు చెడగొట్టే వాళ్ళగా మనం ఉండకూడదు. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు సంఘం పేరు చెడగొట్టే వాళ్ళలాగా మనము ఉండకూడదు. సంఘం పేరు చెడగొట్టే, సంఘానికి వచ్చేటటువంటి బిడ్డవై ఉండి, ఈ సంఘంలో ఒక బిడ్డవై ఉన్నప్పుడు నీ ప్రవర్తన బట్టి, నీ పేరును బట్టి సంఘానికి చెడ్డ పేరు అనేది రాకూడదు కదా. అందుకని నీ పేరు కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఒక మంచి పేరు సంపాదించుకున్నట చాలా శ్రేష్టమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతసేపు అంటే చెడ్డ తెచ్చుకోవాలంటే ఎంతసేపు అంటే ఒక్క మాట చాలు. ఒక్క మాట వల్ల మనం చెడ్డవాళ్ళం అయిపోతాం. మనుషులు ఏంటో తెలుసా, పెడితే పెళ్లి, లేకపోతే చావు కోరుకుంటారు. కాబట్టి మనుషులు పొగడ్తలు కాదు, కానీ మనకు కావాల్సింది యథార్థమైనటువంటి జీవితం దేవుని దగ్గర మనకు ఉంటే చాలు. ఆ యథార్థమైనటువంటి ఆ పేరు, ఆ మాటే నిన్ను రేపటి రోజు నిలబెడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మూడో విషయం మనం చూసినట్లయితే ఆ 32వ అధ్యాయం 31వ వచనంలో ఒక మాట ఉంది. 32లో 31వ వచనం,
అతడు పెనూయేలు నుండి సాగిపోవునప్పుడు సూర్యోదయమాయెను.
సాగిపోయినప్పుడు
అప్పుడు అతడు తోడుగుండుచు నడిచెను.
అప్పుడు అతడు ఎట్లా నడిచాడంట ఆయన?
తోడుగుండుచు నడిచెను.
తొడ కుంటుచు వడిచెను. చూడండి ఎలా నడిచాడంట. తొడ ఏమైంది? తొడ కూడా విరిగినప్పుడు ఆ నడక ఇప్పుడు ఎలా కనపడుతుంది తెలుసా? కుంటుకుంటూ నడుస్తున్నాడంట. ఎలా నడుస్తున్నాడు ఇప్పుడు ఆయన? ఇదివరకు ఎలా నడిచాడు? హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇదివరకు ఎలా నడిచాడు? హోందాతనంగా నడిచాడు. ఇప్పుడు ఎలా నడుస్తున్నాడు? కుంటుతూ నడుస్తున్నాడంట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక గొప్ప ఆత్మీయ మర్మం ఇక్కడ ఉంది. ఒకప్పుడు నడక ఎలా ఉందంటే ఆయన నడక చాలా హోందాతనంగా చాలా విధానంగా నడిచాడు. ఇప్పుడు ఎలా నడుస్తున్నాడంటే ఆవిడ కాలు వేసినట్లుగా కుంటికాలుగా నడుస్తా ఉన్నాడు. కాలు పెడగా వేస్తా ఉన్నాడు. ఏంటి దీని అర్థం? ఏంటి దీని అర్థం అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. లోకానికి ఎలా కనిపించాడంటే ఆయన చాలా మంచివాడిగా కనిపించాడు, కానీ లోపల అవిటితనం అంతా. దేవునికి స్తోత్రం కలుగును గాక. జనాలకు కనిపించేది ఒకలాగా ఉంటుంది, లోపల జీవించేది ఒకలాగా ఉంటుంది. అప్పుడు జీవించినప్పుడు ఆయన నడక ఎలా ఉందంటే చాలా పర్ఫెక్ట్ గా నడిచేవాడు. కానీ దేవుని దగ్గర ఎలా ఉన్నాడంటే దేవుని దగ్గర అవిటితనంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అర్థమైంది ఈ మాట? చూడండి, జనాలకు కనిపించేటప్పుడు నీట్ గా కనిపించాడు, దేవుని దగ్గర ఎలా ఉన్నాడు? తక్కువగా ఉన్నాడు. ఇప్పుడేమైంది? తొడగుడు వసిలింది. ఇప్పుడు ఎలా నడుస్తున్నాడు? జనాలందరికీ ఎలా కనపడుతున్నాడు ఆయన? కుంటివాడిగా కనపడుతున్నాడు ఇప్పుడు యాకోబు. కానీ దేవుని దగ్గర ఎలా ఉన్నాడు ఇప్పుడు ఆయన?
సరిగ్గా నడుస్తున్నాడు. దేవునికి నడక అనగా మన యొక్క ప్రవర్తన. జనాల దగ్గర ప్రవర్తించేటటువంటి విధానం కాదు దేవునికి కావాల్సింది. దేవుని దగ్గర ప్రవర్తించే విధానం దేవునికి చాలా అవసరమైనది దేవుని బిడ్డ. అందుకనే ఈయన మారినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి ఒక గుణం కూడా తన నడక మారిపోయింది. జనాలకు ఎలా కనపడుతున్నాడు అంటే అవిటివాళ్ళ కనపడుతున్నాడు, కానీ దేవుని దగ్గర సరి చేయబడ్డాడు, దేవుని దగ్గర మారాడు, మార్పు చెందాడు, దేవుని దగ్గర శక్తివంతమైనటువంటి వ్యక్తిగా మారాడు, పేరు మార్చుకున్నాడు, తన జీవితాన్ని మార్చుకుని దేవుని దగ్గర నడక ఇప్పుడు ఎలా ఉందంటే దేవుని దగ్గర నడక స్ట్రైట్ గా ఉంది, జనాల ముందు నడక ఇప్పుడు వంకరగా ఉంది. అప్పుడు జనాల ముందేమో తిన్నంగా కనపడింది, దేవుని దగ్గరేమో వంకరగా ఉంది. ఇప్పుడు తన నడక కూడా మారిపోయింది. దేవుని బిడ్డ, దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే 33:3లో ఒక మాట మనం ఉంటుంది, ఆ మాట కూడా చూద్దాం ఒకసారి చూడండి. 33వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది.
తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించే వరకు 7 మార్లు నేలను సాగిలపడెను.
తన సహోదరుని సమీపించే వరకు 7 మార్లు సాగిలపడెను. దేవునికి స్తోత్రం. అప్పుడు ఏశావు
అప్పుడు ఏశావు అతని ఎదురుకన్నా పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను.
వారిద్దరూ కన్నీరు విడిచిరి.
వారిద్దరు కన్నీరు విడిచిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏశావు కన్నీరు. హల్లెలూయా.
ఏం జరిగిందండి అక్కడ? వారు ముందర వెళ్తుండగా సహోదరుని సమీపించే వరకు ఎన్నిసార్లు సాగిలపడ్డాడంటే ఆయన 7 మార్లు సాగిలపడ్డాడట.
7 మార్లు. 7 మార్లు.
7 అనేటటువంటి మాట సంపూర్ణమైన సంపూర్ణతకు గుర్తుగా ఉంటుంది. సంపూర్ణం, 7 అనేటటువంటి సంపూర్ణత. సిలువలో 7 మాటలు, వారానికి 7 రోజులు, అలాగే ప్రతిదీ కూడా సంపూర్ణమైన 7 అనేటటువంటి పరిపూర్ణమైనటువంటి మాటగా కనపడుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే అంతకుముందు ఏమయ్యాడు? అన్న దగ్గర నుంచి పారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్న చంపేస్తాడన్న భయంతో అన్న దగ్గర నుంచి పారిపోయాడు. ఎంత దూరం పారిపోయాడంటే కేక కందనంత దూరం పారిపోయాడు. కానీ ఇప్పుడేం చేస్తాడో తెలుసా? దేవుని సన్నిధిలో తన జీవితాన్ని మార్చుకున్న తర్వాత అన్న దగ్గరికి వచ్చేపటికే 7 సార్లు నేలన సాగిలు పడ్డాడు. ఇప్పుడు ఏం మారిందంటే తన మనస్సును కూడా తను మార్చుకున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము మన జీవితాల్లో క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక వ్యక్తిని క్షమించకుండా మనం రొట్టె తీసుకున్నా, ఒక వ్యక్తిని క్షమించకుండా నువ్వు కానుకలు పెట్టినా, ఒక వ్యక్తి దగ్గర సమాధానం లేకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఎన్నాళ్ళు కన్నీరు విడిచినా దానివల్ల ఉపయోగం అనేది ఏమీ లేదు. నువ్వు ఎప్పటికైనా సరే ఒక్కసారి క్షమించమని అడిగితే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. నా సేవా జీవితంలో ఒక జరిగినటువంటి ఒక సంఘటనలో ఒక ఇది ఇట్లాంటి మాదిరి ఒకటి జరిగింది. అదేంటయ్యానంటే ఆ పాస్టర్ గారికి బాగోకపోతే కొన్నాళ్ళ పాటు ఆయనకి పరిచయం చేయడానికి నేను కూడా వెళ్ళి ఒక 3 నెలల పాటు 4 నెలల పాటు తన్ని ఆ బైక్ మీద తీసుకెళ్లి అన్ని చోట్లకి ప్రార్థనకు తీసుకెళ్లేవాడిని. అప్పుడు నాకు సంఘ పరిచయం లేదు, సువార్థికుడిగానే ఉన్నా.
ఆ టైంలో ఏమైందంటే చక్కగా తిప్పాను, అన్ని బాగున్నాయి. సడన్ గా ఈ అన్ని అయిపోయిన తర్వాత ఆయనకి స్వస్థత కలిగింది. ఆయన సంఘాన్ని ఆయన నడిపించుకుంటున్నారు. ఇంక నేను వెళ్ళటం ఆగిపోయాను. తర్వాత అప్పుడప్పుడు పలకరించుకునేవాడు. కానీ సడన్ గా ఒక రోజున ఏమైందంటే ఆయన నాతో మాట్లాడటం మానేశాడు. బైక్ మీద వెళ్తున్నా కూడా విష్ చేయటం కానీ, నా ఎదురు బెదురు పడినప్పుడు కానీ తలగా ఇలా తిప్పేసుకోవటం కానీ చేస్తే నేను చాలా బాధపడ్డాను. బాధపడి పరిచర్య జరుగుతూ ఉంది, నాకు పరిచర్యలో పరిగెడతా ఉన్నా, సంఘ పరిచర్య దేవుడు ఇచ్చాడు. ఈ పరిచర్యలో సాగటం వల్ల దాదాపు ఒక 5-6 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసింది అనమాట. ఎన్ని సంవత్సరాలు? ఒకరోజు నాకు ఎందుకో మనసులోకి సేవకుడు గుర్తొచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే, ప్రభా మరి మా మధ్యన ఎటువంటి గొడవలు జరగలేదు, ఎటువంటి మాటలు అనుకోలేదు, మరి సేవకుడు నాతో మాట్లాడట్లేదు, ఏమైందో నాకు అర్థం కావట్లేదు ప్రభా అంటే, దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, నువ్వే వెళ్ళి క్షమాపణ అడగమన్నాడు. గొడవ లేదు, అరుపులు లేవు, కేకలు లేవు, ఏమి లేవు. ప్రభు దగ్గర నేను మోకరించి ప్రార్థన చేస్తే ఏమన్నాడంటే, నీవే వెళ్ళి క్షమాపణ అడగమన్నాడు. ఎప్పుడు వెళ్ళాలి ప్రభు అని మళ్ళీ ప్రార్థన మొదలుపెట్టాను. ప్రార్థన మొదలుపెట్టిన ఒక 10 రోజుల్లోనే దేవుడు ఏం చేశాడంటే ఆ సందర్భాన్ని కలుగజేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు దేవుడు. వెళ్ళాను, వెళ్ళి అయ్యగారు చేతులు పెట్టుకున్నాను, పాస్టర్ గారు నన్ను క్షమించండి, నా వల్ల మీరు ఏమైనా గాయపరచబడి ఉంటే, నా వల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడి ఉంటే నన్ను క్షమించండి బ్రదర్ గారు, సారీ, మీరు నాతో మాట్లాడకపోతే నేను చాలా బాధపడుతున్నాను, కనుక నా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగాను. వెళ్ళి క్షమాపణ అడిగితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఏదో టెక్నికల్ గా జరిగినటువంటి మా తమ్ముడు అడ్వకేట్ తన విషయంలో ఏదో చిన్న పని విషయంలో, కేసు విషయంలో ఏదో తమ్ముడు మాట్లాడటం వల్ల తన మీద ఏదో నిందొస్తే, మా తమ్ముడు ఆ కేసు డీల్ చేస్తుంటే నేను ఆయన గురించి చెడ్డగా చెప్పానని ఆయన మనసులో పెట్టుకున్నాడంట. ఇప్పుడు జరుగుతున్న విషయాలు బట్టి ఇలాగా ఆ పాస్టర్ గారు తెలుసా అంటే పాస్టర్ గారు మంచోడని చెప్పలేదేమో జోజీ బ్రదర్ అని చెప్పేసి నా గురించి మా తమ్ముడికి చెడ్డగా చెప్పాడేమో, అందుకనే నా మీద ఎట్లా ఉన్నాడని చెప్పేసి తమ్ముడు యొక్క డ్యూటీని బట్టి, ఆయన యొక్క డ్యూటీని బట్టి నా మీద మనస్తాపం పెట్టుకున్నాడంట. వచ్చేటప్పుడు ఆ మాట చెప్పాడు. లేకపోతే నేను వెళ్ళకపోతే అది సంవత్సరాలు సంవత్సరాలు అలాగే ఉండేది. వెళ్ళి ఆ మాట చెప్పిన తర్వాత అది బ్రేక్ అయిపోయింది. అలాగేముండదు అయ్యగారు, నేను మీ గురించి చెడ్డగా నేను ఎందుకు చెప్తాను, అసలు ఆయన ప్రొఫెషన్ వేరు, నా ప్రొఫెషన్ వేరు, ఉద్యోగాల గురించి ఇంట్లో మాట్లాడుకోను, ఇంటి విషయాలు మేము మాట్లాడుకుంటాం, మీ గురించి ఒక్క మాట కూడా నేను చెప్పలేదు అయ్యగారు, క్షమించండి అని చెప్పేసి అన్నాను. రెండోది, తమ్ముడి మీద కూడా మీరు ఎటువంటిది పెట్టుకోమాకండి, ఆయన ఉద్యోగ రీత్యా బాధ్యతగా ఆయన తీసుకున్న దాని మీద మాట్లాడుంటాడు కానీ మీ మీద వ్యక్తిగతంగా ఆయన కూడా ఏమి ఉండదని రెండు విషయాలు సమాధాన పడి అక్కడి నుంచి రావడం జరిగింది. అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత. దేవుని బిడ్డలారా, ఇక్కడ అన్నను చూస్తే ఒక శత్రువులా కనిపించినటువంటి వ్యక్తి, అన్నకు రావాల్సినటువంటి అన్నను చావు దెబ్బ కొట్టి పారిపోయినటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు అన్న దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా మారిపోయాడు తెలుసా? 7 సార్లు సాగిలు పడ్డాడు. 7 సార్లు సాగిలు పడితే దాదాపుగా 20 సంవత్సరాల వాళ్ళ శత్రుత్వం, 20 సంవత్సరాలు ఉన్న పగ ప్రతీకారాలను ఏమైపోయినా తెలుసా? ఒక్కసారిగా అన్నదమ్ముల మధ్యలో నుంచి విడిపోయాయి.
విడిపోయింది, స్వతంత్రులుగా మారారు. ఒకరికొకరు కౌగులించుకున్నారు, మెడ మీద ముద్దు పెట్టుకున్నారు, కన్నీరు విడిచారు. ఎన్ని 20 సంవత్సరాలు ఎడబాటు కలిగింది వారి జీవితంలో. ఒక క్షమాపణ ఎంత ఎడబాటునైనా కలపగలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈ రోజున ఆ క్షమాపణ అనేది మనకు అవసరమైనది. ఇది మాదిరి మనకి దేవుని బిడ్డలారా ఏంటంటే ఒక మంచి మారినటువంటి మనస్సు మాదిరి. అదే మారు మనసు అంటే ఏంటి? క్షమాపణ అడగటమే. సంవత్సరాలు సంవత్సరాలు మనసులో పగలు పెట్టుకొని ఎంత ప్రార్థన చేస్తే ఉపయోగం ఉంది, ఎన్ని పాటలు పాడితే ఉపయోగం ఏముంది, ఎంత వాక్యం చేస్తే ఉపయోగం ఏముంది? మనము ప్రత్యేకించబడాలి అని అంటే డెఫినెట్లీగా ఏముందో ఒకసారి క్షమాపణ అడిగిరండి. తీసుకుంటే తీసుకున్నారు, లేకపోతే దేవునికి అప్పచెప్పి వచ్చేయండి. నేను కూడా అనుకున్నా లోపల, నేను తగ్గిలితే, నేను లోబడితే నేను తక్కువైపోతానేమో, మరి నేను కూడా పెద్ద సేవకుడు కదా అనుకుంటున్నాను లోపల. హల్లెలూయా. ఒకసారి మనం తగ్గిలితే క్రీస్తు మనలో ఉన్నాడని గుర్తుపెట్టుకోండి, క్రీస్తు ప్రేమ మనలో ఉందని గుర్తుపెట్టుకోండి. ఒక్కడుగు దిగటం వల్ల తప్పేం లేదు కదా. యేసు ప్రభువు పరలోక సింహాసనాన్ని విడిచి భూమి మీద దిగొస్తే ఒక్కడుగు ఒక మనిషి దగ్గర మనం వేయలేకపోతే దాన్ని ఏమంటారు? దేవుడు మనకు చూపించినటువంటి మాదిరి ఏంటంటే, ఆయన పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి నేల మట్టుకు తగ్గించుకొని నీ కొరకు నా కొరకు ఎంత బలియాగమైన ఎంత త్యాగం చేస్తే, ఈ త్యాగాన్ని మనం కళ్ళ ముందుకు తెచ్చుకోకుండా మనం వాళ్ళ మీద పగ వీళ్ళ మీద పగ పెట్టుకుని బలలో చేపిస్తే ఉపయోగం ఏముంది? కానుకలు ఇస్తే ఉపయోగం ఏముంది? సమర్పణలు ఇస్తే ఉపయోగం ఏముంది? ప్రసంగాలు స్పీచ్లు ఇస్తే ఉపయోగం ఏముంది? క్షమించుకోవాలి కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుని ప్రియమైనటువంటి వారులారా, అది ఈ మాదిరి మనకు అవసరమైనది. ఒక్కొక్క మాట కూడా చూద్దాం చూడండి. 5వ వచనంలో ఒక మాట మనకు కనపడుతుంది.
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు మీకేమి కావాలని అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను.
చూసి
అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ మాట చాలా చక్కగా ఉన్నది. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి వీరు నీకేమి కావాలని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అన్నాడు. సేవకులంటే ఎంతగా తగ్గించుకున్నాడంటే అసలు ఈ మాట చదువుతున్నప్పుడు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మనసు మారితే మాట కూడా మారుతుంది, మనసు మారితే మాట కూడా మారుతుంది. అప్పుడేమో ఆస్తంతా నాకే కావాలన్నటువంటి ఉద్దేశంతో ఆయన అలాగ ఆలోచించాడు. ఈ రోజు నాన్న దగ్గర ఏమంటున్నారంటే, వీళ్ళందరూ ఎవరంటే నీ సేవకుడే నేను అంటాడు. ఎంతగా తగ్గించుకున్నాడు చూడండి. గాబ్రియేలు దూత మరియ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మరియ ఏముందో తెలుసా? ప్రభు దాసురాలు అని చెప్పింది. అంటే దేవుని పిల్లలైనటువంటి వారు తగ్గించబడినప్పుడు మన స్థితి హెచ్చించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాటలో గర్వం గాని, చూపులో గర్వం గాని, ప్రవర్తనలో గర్వం గాని కనిపిస్తే వాళ్ళు దేవుని బిడ్డలు ఎలా అవుతారండి?
కనుక ఈ రోజు ఏమంటున్నాడంటే, ఇదిగో చూడు, వీళ్ళు నాకు ఇచ్చినటువంటి నా దాసులు అని అనట్లేదు, కానీ నీ దాసులు పిల్లలు అంటారు, నీకు మేము సేవకులము, నీ సేవ చేసేవాళ్ళం అని చెప్పేసి తన మాటలు కూడా మార్పు కలిగి తగ్గించుకుని మాట్లాడినటువంటి విషయాన్ని ఇక్కడ మనకు కనబడుతుంది. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళ దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఆఖరికి ఒక మాట మనం చూద్దాం, చూడండి 10వ వచనాన్ని కూడా చదువుదాం ఒకసారి మనం.
అప్పుడు యాకోబు, అట్లు కాదు, ఈ కటాక్షం నా మీద ఉన్న యెడల
అట్లు కాదు, ఈ కటాక్షం నా మీద ఉన్న యెడల
చిత్తగించి నా చేత నా కాళ్ళకు పుచ్చుకొనుము.
పుచ్చుకొనుము,
దేవుని ముఖము చూసినట్లు నీ ముఖము చూచితిని.
దేవుని ముఖము చూచినట్లుగా నీ ముఖము చూసి తిని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా.
ఈ కటాక్షము నా మీద వచ్చినది కదా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకప్పుడు అన్నను ఎలా చూశాడంటే, తను ఎలా చూశాడు? అన్నను ఎలా చూశాడు? శత్రువులా చూశాడు కదా. మనకు కూడా ఎవరైనా అపకారం చేసిన వాడు మన ముందుకు వస్తే ఎలా ఉంటుంది మనకు చెప్పండి. మన ముందు మనకు అపకారం చేసిన వాళ్ళు ఎదురుపడ్డారు అనుకోండి, పొరపాటున మనం స్టోర్ దగ్గర నుంచున్నప్పుడు నీ ముందు నీ వెనకాల వచ్చి నుంచున్నారు అనుకోండి, స్టోర్ మీద తీసుకుంటారా ముందు? తర్వాత తీసుకోవచ్చు కానీ అక్కడ నుంచి వచ్చేస్తారు, ఎందుకంటే తట్టుకోలేక. హల్లెలూయా. కానీ ఈ రోజున తన జీవితంలో ఏంటంటే తన చూసేటటువంటి చూపు కూడా మారిపోయింది, తన విధానం అంతా కూడా మారిపోయింది. తన జీవితంలో తన అంతకుముందు ఒక శత్రువులా చూసిన అన్న ముఖాన్ని ఇప్పుడు ఎలా చూస్తున్నాడంటే, నీ ముఖం నాకు దేవుని ముఖంలా కనిపిస్తుంది అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ మాదిరి ఏంటంటే, ఎవరైతే మనకు హాని చేశారో వారి ముఖంలో ఎవరు కనిపించాలి ఇప్పుడు మనకి? దేవుడు. ఎంత కష్టం కదా ఈ మాట. ఇప్పుడు ఈ మాట చెప్తుంది ఎంత కష్టం కదా. ఆ స్థాయికి దిగినప్పుడు మాత్రమే నిజమైనటువంటి క్రైస్తవులుగా పిలువబడతాం. అప్పటికి ఇంకా మార్పు రాలేదని ఆ ముఖాన్ని కనుక చూసినప్పుడు అవన్నీ కూడా మర్చిపోయి ఆయన ముఖంలో కూడా నా దేవుడు కనపడుతున్నాడు అనేటటువంటి, ఆ ముఖంలో కూడా దేవుడు నాకు కనిపిస్తున్నాడు అనేటటువంటి మాట చెప్పగలిగిన నాడు నిజమైనటువంటి మారు మనసు మనలో కనపడుతుంది. అదే కదా కోరుకుంటున్నాడు. ఫైనల్ గా వచ్చిన తర్వాత మన మనస్సు మారి దేవుని తట్టు మనం తిరగలేకపోతే ఇంత చేసినటువంటి భక్తి, ఇంత ప్రార్థన ఏమైపోతుందో ఆలోచించాలి. ఒకవేళ నువ్వు రొట్టె తీసుకున్న తర్వాత దేవుణ్ణి ప్రకటించేటటువంటి వ్యక్తిగా నువ్వు మారాలంటే నీ జీవితంలో నీకు కావాల్సినవి ఏంటంటే, నీ ప్రార్థన మాదిరి కావాలి, నీ పేరు మాదిరి కావాలి, నీ నడక మాదిరి కావాలి, నీ మనస్సు మాదిరి కావాలి, నీ మాట మాదిరి కావాలి, నీ యొక్క చూపు మాదిరి కావాలి, నీ యొక్క ప్రవర్తన మాదిరి. ఈ మాదిరి దేవుడు కోరుకుంటాడు. కనుక దేవుని యొక్క సన్నిధిలో మనం అందరం కూడా రూపాంతర మహిమ. రూపాంతర మహిమ అంటే ఏంటి? రూపాంతర మహిమ మన వస్త్రాల్లో రూపాంతరం కాదు, మనం వేసుకున్న వేషధారణలో రూపాంతరం కాదు, మనం వెళ్తున్నటువంటి మందిరాల్లో రూపాంతరం కాదు. రూపాంతరం చెందడం అంటే నీ హృదయం, నీ మనస్సు మారి రూపాంతరం చెందాలి. నీ మనస్సులో క్రీస్తు ప్రతిష్ఠించబడాలి, క్రీస్తు రూపంలోనికి మనం మార్చబడాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు పోలికలోనికి మనం మార్చబడాలంటే మనకున్నటువంటి ఏకైక ఆధారం దేవుని యొక్క వాక్యము, రెండోది సహవాసము, మూడోది బల్ల. ఇవన్నీ కూడా మనకి ఆయనలో మార్పు చెందడానికి మనకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆయుధాలు. సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థనాత్మను కలిగి ఉండాలి. రొట్టెలో మనం ఎడబాటు ఉండకూడదు. రొట్టె తీసుకునేటటువంటి పరిస్థితిలో కూడా నువ్వు ఐక్యతను అది మనకు చూపిస్తుంది కనుక దేవుని పోలికలోనికి మనం మార్చబడటానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ బల్లలో చేవేసే ముందు, బల్లలో పాల్గొనే ముందు, దేవా నేను నీ రూపంలోనికి నేను మార్చబడాలి. ఈ ప్రార్థన మనకు అవసరమైంది. ఈ వాక్యం యేసయ్య తన యొక్క వినికిడిలో మన జీవితాల్లో ఈ వాక్యం ఫలింప చేయనుగాక. ఇది మన జీవితంలో ఫలించి అనేకులకు మాదిరిగా మనం నిలుచుదుము గాక. దేవుడు నిండారుగా దీవించును గాక. ఆమేన్. అవకాశం ఇచ్చినటువంటి దైవ